హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన ఈ బీన్స్ ఉంటాయి కదండి, ఈ బీన్స్ రెసిపీ అయితే ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. చాలా మంచిది హెల్త్కి. మనకి పప్పు పదార్థాలు అనేవి తింటే చాలా మంచిదండి. ప్రోటీన్ అనేది న్యాచురల్గా వస్తుంది. మనకి ఎంత నాన్ వెజ్ తిన్నా కూడా ఈ వెజ్లోని ఇలాంటి ఐటమ్స్ తినడం వల్ల పిల్లలకి కూడా చాలా మంచిదండి. సో ముందుగా ఏంటంటే వీటికి కావాల్సిన ఐటమ్స్ బీన్స్ అండి. ఇవి ఒక అర కేజీ బీన్స్ నేను ఏం చేశానంటే నీట్గా కడుక్కుని అందులో పసుపు ఉప్పు వేసుకుని ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టి మనం తీసుకుని ఉంచుకున్నామండి. వడకట్టుకుని ఇలా ఉంచుకున్నాను. సో ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో అండి. సో ముందుగా ఏంటంటే ఇలా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి పెట్టుకుని ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నాను. సో ఆయిల్ అయితే బాగా మగ్గనిద్దాము. మనకి చాలా మంచిదండి రెసిపీ అయితే. మనకు ఆయిల్ అయితే బాగా హీట్, ఆయిల్లో అయితే ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ మిర్చి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని అన్నీ బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ అనేది ప్రతి రెసిపీకి కామన్ అండి. ఆనియన్స్, మిర్చి ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కంటిన్యూగా నాన్ వెజ్ తింటూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. బీన్స్ ఎందుకు అలా ఉడికిస్తాము అంటే మనకి బీన్స్ అనేవి వెంటనే ఉడకవండి వాటర్లో. సో అందుకు కనీసం సిమ్లో పెట్టి ఒక విజిల్, లేదు మీరు హైలో పెట్టి ఉడికిస్తానంటే కనీసం ఒక 2 to 3 whistles అండి. సో విజిల్స్ వేసాక వెంటనే ఆపేసుకోవాలి. బట్ బెటర్ సజెషన్ ఏంటంటే సిమ్లో పెట్టుకుని ఒక విజిల్ వచ్చిన వెంటనే ఆపేసుకుంటే సరిపోతుందండి. సో అలా ఉడికించేటప్పుడు పసుపు ఉప్పు వేసేసుకుంటే మనకి బీన్స్ అనేవి కొంచెం బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా ఉంటుందండి. సో ఇలా వేపేసుకుందాం బాగా నీట్గా. సో ఇప్పుడు ఇలా వేగేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్స్ మెత్తబడతాయి. కొంచెం కరివేపాకు వేసుకోండి. కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోండి. అట్ ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ లేదు, సో అందుకు నేను వేసుకోలేదు. బట్ తప్పకుండా ఒక కరివేపాకు రెబ్బ అయితే వేసుకోండి, బాగుంటుంది. ఆనియన్స్ అనేవి బాగా ఎర్రగా వేగాలండి. మనకి చూడండి ఆనియన్స్ అయితే దూరగా వేగిపోయాయి కదా. ఈ టైంలోనే మనం టొమాటో కూడా వేసేసుకుంటున్నాము. టొమాటో కూడా వేసేసుకున్నాక మనము నాకు సరిపడినంత సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అదే కాకుండా ఈ కర్రీకి కొంచెం కారం వేసుకోవాలండి. సో చూడండి ఒక్క స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను.
తెలుసు కదండి, మన ఛానల్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ ఎలాంటి ఇప్పుడు మనకి చికెన్ మసాలా, మటన్ మసాలా అలాంటివి ఎలాంటివి యూజ్ చెయ్యమండి. ఎందుకంటే బయట ఎలాగో మనము ఈ అన్హెల్దీ ఫుడ్ అనేది, ప్రాసెస్డ్ ఫుడ్ అనేవి అన్నీ తింటూ ఉంటామండి. అట్లీస్ట్ ఇంట్లో అమ్మ చేతి వంట అన్నట్టు ఇంట్లో వాళ్ళ వంట అనేసరికి మనం ఎలాంటి యాడెడ్ కలర్స్ కానీ మసాలాస్ కానీ ఏమీ వేసుకోకుండా అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లోనే దాల్చిన చెక్క, జీలకర్ర అన్నీ వేసుకుని చేసుకునే పేస్ట్ ఉంటుంది కదా. సో అలా ఇంట్లోనే చేసుకుని వండుకునే పేస్ట్ అలాంటివి వేసుకుని చేసుకునే వంటలు అయితే మనకి ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. సో అందుకనే మీరు గమనించినట్టయితే జపాన్, కొరియా కొన్ని కొన్ని దేశాల్లో ఏంటంటే వాళ్ళు అసలు ఇలా కారము, ఉప్పు అలాంటివి తినే తినరండి. ఓన్లీ ఫ్రూట్స్ తింటారు. బట్ మనం ఇవన్నీ చేస్తాము. ఇది ఎంతైనా స్కిన్కి కొంచెం ఇబ్బంది కాబట్టి మనం ఇంకా అలాంటి మసాలాస్ అవన్నీ వేసుకుని తిన్నామనుకోండి ఇంకా ట్రబుల్ అవుతుంది. సో ఉన్న కొన్నాళ్ళైనా ఆరోగ్యంగా బతకాలి అన్నప్పుడు ఇలా మంచి వంటలు అయితే చేసుకోవాలండి. అన్ని యాడెడ్ కెమికల్స్ అట్లాంటివి ఏమి వేయకుండా ఇలా మంచిగా ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇదైతే మనం కొంచెంసేపు వేగనిద్దాము, మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. టమాటా అవి కూడా బాగా వేగిపోయాయి. చూడండి, చాలా నీట్గా వేగిపోయాయి. సో ఇలా వేగిపోయిన దాంట్లోనే మనము ఈ బీన్స్ కూడా వేసేసుకుంటున్నామండి. ఉడికిపోయిన బీన్స్ వాటిని నీట్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఉడికాయి కాబట్టి చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా మిక్స్ చేసేసుకుందాం. సో ఒక్కసారి మిక్స్ చేసాం కదా, ఎక్కువ కలపొద్దండి. సో ఇప్పుడు దీన్ని ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. చూడండి, మనం ఒక 2 మినిట్స్ తర్వాత చూసుకుంటే నీట్గా ఇలాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. సో ఒక గ్లాస్ అని కాదండి లెక్క, ఈ మనకి బీన్స్ అనేవి మునిగే వరకు వేసుకోవాలి. సో మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసేసుకొని బాగా దగ్గరకు అవ్వాలి, అంటే బాగా మరగాలి ఇది నీట్గా. నాకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. తింటుంటే కమ్మగా నోటికి రుచిగా ఉంటుంది. వెజిటేరియన్స్ని ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. రెసిపీ అయితే తప్పకుండా వదిలిపెట్టకుండా తింటారు. తినే ముద్ద ముద్దకి కూడా బీన్స్ తగులుతూ చాలా బాగుంటుందండి. మనకి ఆరోగ్యానికి ఇలాంటి రెసిపీస్ అనేవి చాలా మంచిది. కాకపోతే మన జనరేషన్స్ ఇప్పుడు అంతా ఏంటంటే non veg, non veg, non veg అంటారు. అది ఉండాలి, బట్ ఇది కూడా తింటూ ఉంటే స్కిన్ చాలామంది అడుగుతారు కదండి, గ్లో ఎలా ఉంటుంది అనేసి ఎవరికైనా. సో వాళ్ళు ఏంటంటే మనం ఇంటేక్, మనం బాడీలో ఇన్సైడ్ ఏమైతే తీసుకుంటామో మనం తీసుకునే దాన్ని బట్టే మన అవుట్ సైడ్ బాడీ అనేదండి. చాలా వరకు మనము ఈ చలికాలం అని చెప్పేసి కొబ్బరి నీళ్ళు తాగడం మానేస్తాం, జలుబు వస్తుంది అది ఇది వంకలు పెట్టుకుని. కానీ ఇలాంటి టైంలోనే హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి. అలోవెరా జ్యూస్ తాగాలి, లేదంటే కీరా జ్యూస్ తాగాలి. అదే కాకుండా మనకి ఇవి ఉంటాయి కదండి కొబ్బరి నీళ్ళు, ఇవన్నీ కూడా తాగాలి. సో వాటి వల్ల ఏంటంటే బాడీకి వాటర్ ఎక్కువ వెళ్తుంది, స్కిన్ గ్లో అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఈ చలికాలం మన బాడీ ఎక్కువ డ్రై ఉంటుంది. ఆ డ్రైనెస్ అనేది పోవాలి అనుకున్నప్పుడు మనం రెగ్యులర్గా ఇంటేక్ అనేది మనం హైడ్రేషన్ లెవెల్స్ ఉండేలా తీసుకోవాలి. ప్లస్ ఇలాంటి పల్సెస్ తీసుకుంటే స్కిన్ డెవలప్ అవుతుందండి. స్కిన్ సెల్స్ అనేవి చాలా మృదువుగా ఉంటాయి కదా. సో అలాంటి మృదువుగా ఉండే సెల్స్ని మనం డెవలప్ చేసుకోవాలి అంటే మనం తినే ఫుడ్ బట్టే, ఏదైనా తినే ఫుడ్, టైంకి స్లీప్, అదే కాకుండా స్ట్రెస్ లెవెల్స్ అనేవి మనం బూస్టింగ్ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రతి దానికి ఎగ్జైట్ అంటే ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోకుండా కూల్ అండ్ కామ్గా ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి ఎప్పుడు హ్యాపీగా ఉండే పర్సన్ అంటే అండి 100 ఏళ్ళు బతుకుతారని అంటారు. అంటే 100 ఏళ్ళు బతకపోయినా బతుకున్న నాళ్ళు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటుంది. సో అందుకని ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. సో చూడండి, ఇదైతే ఇలా మరుగుతుంది కదా, ఒకసారి నేను మూత పెట్టేస్తాను. ఒకసారి ఈ టైంలోనే నేను చూడండి, నేను కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. నా దగ్గర కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంది, నాకు చాలా ఇష్టం. ఈ కర్రీలోనే మనం ఎలాగో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వెయ్యం కదా, సో అందుకని చెప్పేసి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటాను. ఎందుకంటే ఆ స్మెల్ ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుంది. నేను అందుకు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు కావాలంటే మీ ఫ్లేవర్ బట్టి మీరు కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టుకుని కనీసం ఒక 5 నిమిషాలు అయితే వదిలేసుకోవాలి. చూడండి, మనకి రెసిపీ అయితే తయారైపోయింది, దగ్గరికి అయిపోయింది చూసారు కదా. సో ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే మనకి చల్లారేసరికి ఇంకొంచెం తోడుకున్నట్టు దగ్గరకు అవుతుందండి.
చూడండి రెసిపీ ఎంత కమ్మగా వచ్చిందో. ఇది మీకు పూరి, చపాతీ ఎలాంటి దాంట్లోకైనా కూడా బాగుంటుంది. మీకు చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా ట్రై చేస్తే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్లో జాయిన్ అవ్వడానికి ఆప్షన్ ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching the video.